Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil మూడు ఎకరాల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే P A Pally mandal, Nalgonda district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఏడు కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి తొంభై ఆరు కిలోమీటర్లు, మాల్టౌన్ నుంచి అరవై ఏడు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంటుంది. అందులో ఒక బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్ ఉన్నాయి, మూడు ఎకరాలకు సరిపోను. Drip System కూడా అవైలబుల్గా ఉంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video friends.